గతం నుంచి కూడా మన నినాదం ఒకటే మన గూడూరుని బెల్లూరుతో కలపంచి అడుగుతున్నాం ఒక కానీ ఎందుకు వల్ల ఏం జరిగిందో ఏదో జరగలేకపోయింది అయితే మళ్ళీ మళ్ళీ సీఎం గారితో మాట్లాడతాం వదలం ఇంతకు ఈ విషయాన్ని వదలమయ్యా నాకు అవసరమైతే నాకు రాజకీయాలు కూడా పక్కన పెట్టేస్తాను కూడా చెప్పా నేను మళ్ళీ ఆ మాటకి కట్టుబడి ఉన్నా దాన్ని వెనక్కి తగ్గే ప్రస్తుతం ఎందుకంటే నా గూడు ఇది నన్ను రెండుసార్లు ఎమ్మెల్యే చేశారు ఒక మున్సిపల్ చైర్మన్ చేసిన నా ప్రజల కోసం నాకేమి ఎన్ని ముఖ్యం కాదని చెప్పి కూడా నేను మళ్ళీ తెలియజేస్తున్నా అయితే పెద్దలు ప్రసన్ కుమార్ రెడ్డి గారు ఒక మీట్ పెట్టారు పెట్టి గూడూరిని నిలువలో కలపండి మేము కూడా అడుగుతున్నామని చెప్పారు ఎమ్మెల్యే మాట్లాడాడు బాగా మాట్లాడాడు అని చెప్పాడు దానికి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎమ్మెల్యే వాళ్ళ కాళ్ళ పట్టుకోవాలి ఇలా కాళ్ళు పట్టుకోవాలని కరెక్టే సార్ నేను కాదంటా అసలు ఈ పాపానికి కాలు లేవు సార్ మా గూడూరుని తిరుపతిలోకి వెళ్ళబాడు పాపాత్మలు ఎవరు ఆ రాక్షసులు ఎవరు చెప్పండి మా నోరు కొట్టి మా గూడు నుండి కలుపుదలు కట్టినటువంటి కలిపి స్వార్థపరులు ఎవరైనా విషయాన్ని ఒకసారి అడుగుతున్నా చేసింది మీరు ఆ రోజు మీకు నోరు లేవా మేము మాట్లాడాం ఎక్కడ మాట్లాడారో పరిష్కారం ఇచ్చారా ఒక మాట మాట్లాడేదా అంటే గూడు మీద కూడా తీరాలే విషయం ఎందుకంటే నా వాళ్ళు అందరూ నాకు చెప్పాల్సిన బాధ్యత మీరు వైఎస్ఆర్సిపి లీడర్లుగా ఒక్కరిన సరే మీరు గూడు నిధులు కలపడం అన్యాయం అని చెప్పి ఒక్కరు మాట్లాడారా లే పైపెచ్చు స్కూటర్ ర్యాలీలు స్వీట్ల పంపకాలు ప్రెస్ మీట్లు అవన్నీ కూడా మీరు ఎక్కడన్నా గుడి చూస్తే వాట్సాప్లో వస్తాయి ఎవరు చేశారు ఏందని అంటే చేసిన పాపం మీరు చేసేసి మేము మీరు చేసిన పాపాన్ని కడగదాం అని చెప్పి మేము బాధపడతా మేము మా నాయకులకి మేము చెప్తే మా నాయకులు ఆ రోజు మాట్లాడతాం అని చెప్పారు మేము ఈ ఈదు చర్వాడిగా అని చెప్పారు లోకేష్ వారికి చెప్తాం చెప్పింది వాస్తవమే అది అడుగుతున్నాం అడిగే రీతి ఇది కాదు ఇంతవరకు దాని గురించి ప్రస్తావన ఎక్కడ లేదు ప్రస్తావన రావాలంటే ప్రజల్లో చైతన్యవంతం రావాల్సిన అవసరం ఉంది నేను నిన్నే మొన్న చెప్పా ఇది రాజకీయానికి సంబంధం లేదు దీంట్లో రాజకీయాలు లాగద్దు అందరు ఉద్యోగస్తుల దగ్గర నుండి ప్రతి ఒక్కరు కూడా మీ మీ రికమెండేషన్స్ అన్ని కూడా మీ పై అధికారులకు పంపించండి పంపిస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ మార్చుకునేటువంటి అవకాశం ఉందని చెప్పాను ఆ రోజు చెప్పేది రాజకీయాలు రోజు ఏవద్దు మాకు వాళ్ళకి ఇంకా మాటలు ఇద్దమే మధ్యలో ఈ జేఏసీ నీరు కలిపోద్ది కాబట్టి అది మంచి పద్ధతి కాదు మీరు చెప్పేవాళ్ళు అయ్యా గూడూరిని నెలలో కలపాలా మేము కూడా గూడూరుకి వస్తా జేఏసీ నాయకులతో మాట్లాడతా వాళ్ళ మద్దతుగా కార్యక్రమాలు చేస్తా అంటే వాళ్ళని కూడా సంతోషం ఆహ్వానిస్తున్నాం అట్లా లేకుండా నువ్వు ఆయన చొక్కా పడుకో ఈ చొక్కా పడుకో అనే మాటలు మంచి పడతాయి కాదు మీరు పట్టుకోకూడదు చొక్కాలు మీరు ఎండు చొక్కాలు చింపారు ఇన్ని షర్టులు చిరు మీరు ఎవరన్నా ఒక్కరన్నా మీరు మాట్లాడారా పైకి మాట్లాడతారు తప్ప ఆ రోజు మీరు చేసిన పాప్మతి మీరు మమ్మల్ని తిరుపతిలో కలిపింది మేము పోతామని చెప్పరా ఆ రోజు జిల్లాలో పెంచింది మీరు జిల్లాలో పెంచిన పాపానికి మేము బలైనం ఆ రోజు ఒక్క వైఎస్సార్సీపీ నాయకుడు మాట్లాడలేదే మేము చెప్పండి చెప్పని మీద జేఏసీ నాయకులు కూడా మా గూడు పేరు కూడా దండం పెట్టి అడుగుతున్నాం ఒక్కరు మాట్లాడేరా మాట్లాడలా మేము బయటకు వస్తే మా పైన తప్పులు పెట్టారు తర్వాత గెలిచిన తర్వాత కూడా నేను ఎక్కడ కూడా నేను నా ప్రజల సహాయ సహకారంతో గెలిచాను కాబట్టి అసెంబ్లీ రెండుసార్లు మాట్లాడాను ఏ సమస్యలు ప్రస్తావించి ప్రస్తావించకపోయినా మా గూడుని నెరులో కలపనే రెండుసార్లు ప్రస్తావించాను అదేమన్నా ఊరికే మాట చెప్పి తప్పించుకోవడమా నేను మొన్న కూడా ఖచ్చితంగా చెప్పా ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కాబట్టి నేను స్వేచ్ఛగా మాటలు అదే వైఎస్ఆర్సీపీ అయితే స్వేచ్ఛ ఉండదు బానిసత్వమే కాబట్టి మీరు ఎవరు మాట్లాడైపోయిన ధైర్యం గారు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన నిర్ణయానికి అదేమంటే ఐఏఎస్ ఆఫీసర్ కొంతమంది ఉన్నారు వాళ్ళు చేశారు వాళ్ళు పడుకోవచ్చు చొక్కా నేనే అలా ఏం చేస్తాను గత నాయకులు ఈరోజు ఆమర్ నిరా దీక్ష చేస్తారంట ఏ దేనికి చేస్తారండి దీక్ష మా జేఏసీ వాళ్ళు చేసే మొత్తం అండి వీళ్ళతో మిమ్మల్ని అభిమానిస్తాం అట్లాకుండా కూడా వెడుకొట్ల మీరే వచ్చి రాజకీయ లబ్ధి కోసం ఈరోజు ఈ పనులు చేయడం అనేది మంచి పద్ధతి కాదని తెలియజేస్తాం మేము చెప్తున్నాం రాజకీయ లబ్ధి కోసం సునీల్ కుమార్ ఆ మాట మాట్లాడుతారు నేను కూడా తప్పించుకునేవాడిని నేను చెప్తున్నా ఒకడే నా సంగతి మీ అందరికి కూడా తెలుస్తుంది నేను ఉంటే మనందరూ మాట్లాడతా అవమానపడినా అవమానపడతా తప్ప నేను అబద్ధాలు చెప్పి తప్పించుకునేటువంటి పరిస్థితి ఎస్పెషల్ నా కూడూరు ప్రజల దగ్గర నేను అబద్ధాలు చెప్పను నేనైతే నేను మళ్ళీ మళ్ళీ చెప్పీ నాయకుడికి నా పూర్తి సహాయ సహకారం మీకు ఉంటాయి ఇప్పుడు కూడా నేనేమి నేను కాదు అని నేను చెప్పడం లే అయితే పార్టీ పరంగా వస్తే నా పార్టీ నాకు ఎక్కువ నా పార్టీ నా దేవుడే నువ్వు మళ్ళీ ఎవరితో మాట చేస్తావుంటా జగన్మోహన్ రెడ్డితో మాట్లాడట అప్పుడు నేను తీర్చేస్తా అంటే నీకు మాత్రం పార్టీ నేను మా దీనిలోకి రావాలి చొక్కా పట్టుకోవాలా ఎందు అన్యాయం అదేవిధ ఒక సామాజిక వర్గం ఇదే సామాజిక వర్గంలో ఒక ఎమ్మెల్యే ఉంది వేరే సామాజిక వర్గంలో ఎమ్మెల్యే మీరు ఏమన్నా ఇప్పుడు మేము అనవచ్చు చేసింది మీ సామాజిక వర్గం అని కానీ మేము అనం ఎదుగా అవసరం ఉండేది మాకు ఉన్న వాస్తవాలు చెప్పాలి మీరు అంతేగాని ఒక ఆయన ఉన్నాడు గూడూరులో ఆయన చేసిన ఏం అవసరం ఆయన వ్యాపారం వేస్తాయా ఏం అవసరం నాలుగు తోడు వంద మందికి వస్తారు ఇదే అర్థమైందా కాబట్టి అది మంచి పద్ధతి కాదు ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఎంతోమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకత్వాలు ఇచ్చి ఈరోజు పైకి పోయి తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ విషయాన్ని మర్చిపోవడం అనేది కూడా తప్పుని నేను తెలియజేస్తున్నా ఎవరు చంద్రబాబు నాయుడు గారు అని అన్నారు మీరు ఎలక్షన్లో మీరేం మాట్లాడారు మీ నాయకుడు ఏమైనా అధ్యర్థాలు చూపించాయట ఒకసారి మీ నాయకుడు ఉద్యోగ ఎలక్షన్లో మీ నాయకుడు ఏం మాట్లాడాడు మైక్ పెట్టే స్థాయిలో చేసే విధంగా ఆ ప్రతి ఉద్యోగస్తుడికి కూడా నేను ఇవాళ చెప్తున్నా వీళ్ళు అడుగుతా ఉన్న సిపిఎస్ అని చెప్పి ఏదైతే లైక్ పెట్టుకుని పోతా ఉన్నారు వాళ్ళు అడిగేది ఎంత న్యాయమైన డిమాండ్ అంటే ఉద్యోగాలు రిటైర్మెంట్ వచ్చేసరికి వాళ్ళ జీతాలు ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేల రూపాయలకు పోతుంది కానీ ఇప్పుడు అనుసరిస్తూ ఉన్న ఈ సిపిఎస్ పెన్షన్ విధానం వల్ల వాళ్ళందరికీ కూడా కనీసం ఉద్యోగం ఉద్యోగం నుంచి రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి కనీసం పెన్షన్ కింద పదకొండు వందలు పదహైదు వందల రూపాయలు కూడా కాని పరిస్థితిలో వాళ్ళంతా కూడా ఉద్యోగాలు చేస్తూ ఉంటే వాళ్ళందరూ ఎలా బతకాలి మేము అని చెప్పి అడుగుతా ఉన్నా వాళ్ళది సరైన డిమాండ్ ఆ ప్రతి ఉద్యోగస్తుడికి నేను చెప్తా ఉన్నా అధికారం లేక వచ్చిన తర్వాత దేవుడు దయ వల్ల ఖచ్చితంగా సిపిఎస్ ను రద్దు చేస్తాం మళ్ళీ ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి తోడుగా ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా ఎవరు రాగాలు చంద్రబాబు రాగా లేకుండా వెనక్కి తిరిగి చూసుకుంటే ఉద్యోగంలో ఉన్నప్పుడు నేను ఉద్యోగం చేశాను ఉద్యోగం తర్వాత వెనక్కి తీసుకుంటే నా పిల్లలకు నేను ఏమిస్తున్నాను నేనేం సాధించాను అని చెప్పి ప్రతి కూడా వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ కనపడని పరిస్థితిలో ఉన్న ప్రతి ఉద్యోగస్తుడికి చెప్తా ఉన్నాను రేపు పొద్దున్న దేవుడు ఆశీర్వదించి మీ అద్దరించాలని వద్దరు పొద్దున మనందరూ సిపిఎస్ వచ్చేస్తారంట మీరు గవర్నమెంట్ వచ్చింది ఐదు సంవత్సరాలు చేసావా అంటే రాగాలంటే మీ నాయకుడు కన్నా మా నాయకుడు రాగాలు తీడు మా నాయకుడు స్టఫ్ ఉన్న వ్యక్తి మా నాయకుడు గుడికే వ్యవహారం చేయడు లేదంటే ఉన్న పరిస్థితి మాట్లాడే తప్ప వేరే పరిస్థితి మాట్లాడదు కాబట్టి రాజకీయాల్లో ఇవన్నీ అంతేకానీ వ్యక్తిగతంగా అనేది మంచి పథకం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా మీరు ఆ రోజు జాబ్ చేయాలని అన్నారు జాబుదారులు లేదు టీచర్ ఉద్యోగాలు అన్నారు ఉద్యోగాలు చేయబోసిన పరిస్థితి లేదు ఎందుకంటే మీరు చెప్పినట్టు ఒకరు కూడా చేసినటువంటి పరిస్థితి లేదు కాబట్టి మీ నాయకుల గురించి మీరు మాట్లాడకుండా మా నాయకుల గురించి మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా అలాగే ఈ దాంట్లో కూడోరు విషయంలో మీరు కులాలని రెచ్చగొట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి నేను తెలియజేస్తున్నా ఎందుకంటే ఈ రాష్ట్రం ఈరోజు అభివృద్ధి చెందిందంటే అది చంద్రబాబు నాయుడు గారు పుణ్యమే తప్ప ఇంకోటి కాదని చెప్పి నేను నేనే కాదు ప్రజలు చెప్తారు అలాంటి వద్దు ఇక్కడ మనం మన ఇష్యూని చెప్తాం గవర్నమెంట్ చెప్తాం ఖచ్చితంగా నాకు వచ్చి అత్యురాన్ని కూడా నేను సీఎం గారికి పంపిస్తున్నా అలాగే లోకేష్ గారికి పంపిస్తున్నా ఇక్కడేమి వదిలేసి రాజీ అయిపోయి నేను గూడూరు లోకల్ మాది కాశ్మీర్ నేను ఇక్కడే ఉంటాను ఎందుకంటే మా వాళ్ళకి అందుబాటులో ఉండేవాడిని నేను కాబట్టి మీరు దాని రాజకీయం చేయని చెప్తే తెలియజేస్తున్నా పాపం మీది మీ పాపాన్ని కడుక్కో పరిస్థితి మీకు లేదు కడుక్కోలేకపోయారు అది చెప్పారు మీరు పాపం అమ్మ కూడా చెప్పారు మేము చెప్పాము ఆ రోజు చేయలేదని కూడా చెప్పారు దానికి ధన్యవాదాలు వాస్తవాలు ఒప్పుకున్నారు మీరే రాక్షసులు గుడు నిర్ణయం చేసిన దానికి ప్రధానమైన పాత్ర మీదే అని చెప్పి వైఎస్ఆర్ సిపి నాయకులతో ఒప్పుకున్నది కూడా ప్రసన్ కుమార్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను కాబట్టి అలాంటి మాటలు వద్దు ఏమైనా ఉంటే మీరు మా జేఏసీకి కోఆపరేట్ చేయండి వాళ్ళతో కలిసి శాంతియుతంగా ప్రతి పత్రాలు ఇవ్వండి మేము కూడా వస్తానని చెప్పి కూడా మా జేఏసీ వాళ్ళకు నేను తెలియజేస్తున్నా అట్లాగే మీరే కాదు మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి గారు కూడా సీఎం గారికి అలాగే మంత్రులకి లేఖ రాశారు గూడూరిని నిధులు కలపని చెప్పి కూడా చెప్పారు అలాగే రామనారాయణ రెడ్డి గారు కూడా ఈరోజు చెప్పారు ఏదో కదా మా నాయకులు కూడా ఈరోజు చెప్తూ ఉన్నారు మా నాయకులను చెప్పండి వదల మా నాయకులు కూడా కాబట్టి దానికి కారణం ఒకటే ఈ తెలుగుదేశం పార్టీ ఇది ప్రజల పార్టీ ఇక్కడ ఎమ్మెల్యేకి మాట్లాడేదానికి హక్కు అధికారులు ఉన్నాయి మీ పార్టీలో హక్కు అధికారాలు లేవు కాబట్టి రాబోయే రోజుల్లో వాళ్ళు చెప్పే రీజన్లు ఉన్నాయి అయినప్పటికీ మనం ఆ రోజు ప్రజలకి ఆ రోజు చెప్పి ఓడియ్యాం కాబట్టి నైతికంగా నేను కూడా బాగా తొగించా అని చెప్పి నా ప్రజలకు చెప్పాను అయితే నేను తప్పించుకునే ఓడి అయితే అది చెప్పను కదా నేను కూడా కాబట్టి నా వాళ్ళ కోసం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నా వాళ్ళ కోసం రాజకీయమైన పక్కన పెడతాను ఇక ఇదే శాశ్వతం కాదు నేను మళ్ళీ చెప్తున్నాను మీకు నేను పొట్టికల్గా మాట్లాడే పరిస్థితి నాకు అవసరం లేదు రెండు సార్లు ఎమ్మెల్యే అయినా మీ ఒకసారి మున్సిపల్ చైర్మన్ అయినా నా స్థాయికి ఇది జనం నిగడ పేద స్థాయి నుండి కింది స్థాయి నుండి వచ్చా అది చాలు అంతేగాని నా వాళ్ళ మనోగతానికి విరుద్ధంగా నేనైతే ప్రవర్తించే పరిస్థితి ఉండదని చెప్పి కూడా నేను తెలియజేస్తూ దయచేసి గూడూరు ప్రజలకి జేఏసీ వారికి తప్పుదవ పట్టదు మీకు ఈ యొక్క జేసిని తప్పుదో పట్టి అంటే వస్తుంటారు మళ్ళీ పోతుంటారు మళ్ళీ రారు కాబట్టి కొన్ని లోకల్గా ఉండేవాళ్ళు మనవాళ్ళు మీరు కలిసి రాండి కలిసి హత్యకి ఇవ్వండి కమ్యూడేషన్స్ ఇవ్వండి ఖచ్చితంగా నేను కూడా మా వాళ్ళు కూడా మీతో కోఆపరేట్ చేస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి అందరినీ తెలియజేస్తూ చాలా వ్యవహారం చేయొద్దు ఇందులో లేరే మీరు ఐదు సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళరు సార్ ప్రసన్ కుమార్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా ఓటు రూపు వచ్చారా సార్ ఇప్పుడు మీరు ఏమన్నా ఎలక్షన్లో వచ్చారా లేకపోతే అప్పుడు వైఎస్ఆర్సీపీ నిలబడినటువంటి మురళి గారికి ఏమన్నా మీరు ఓట్లు ఏమన్నా అడిగారా చెప్పండి అదేనండి చెప్పండి లేదు కదా అసలు మీ గూడు రోజులు పోతే అనుకుంటున్నాను మీరు మీరు పోయిన గూడోళ్ళు ఈ ఈరోజు అన్స్పైడు మా అంట ఏ నాకు అర్థం కదా ఇది ఎంతవరకు సంబంధించి ఎవరు మీది నటనా మాది నాటనా అని ప్రజలకు తెలియాలా అంతేగాని ఇది పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తూ ఖచ్చితంగా గూడూరు విషయంలో నా నేను చెప్పిన మాటనైతే తప్పే పరిస్థితి లేదు ఖచ్చితంగా మా జేఏసీకి ఎప్పుడు కూడా కోఆపరేట్ చేస్తా వాళ్ళు ఏం కావాలన్నా నేను రెడీగా ఉండాలని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఇప్పటిదాకా కూడా గూడూరు కావాలని పోరాడినటువంటి మా జేఏసీ నాయకులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు వస్తే మద్దతు తీసుకోండి ఎవరు మొత్తం తీసుకోండి ఇబ్బంది ఏమి లేదు అంతేకాలిటికలైజ్ చేసి మాట్లాడితే పొలిటికల్ గెలుపాల్సి వస్తుంది ఇప్పుడు అదే కదా ఈరోజు అనవసరం కదా నువ్వు నిన్న మాడపోతే ఇవన్నీ లేవు కదా వ్యవసాయం జేఏసీ పెట్టారు మీరు వస్తాం మేము వస్తాం మాట్లాడదాం అందరం కూడా సీఎం గారు చెప్పని ఇచ్చిస్తాం అందుకనే మీరు రోడ్డుకు వచ్చినప్పుడు వ్యక్తిగత పదాలు చొక్కాలు పట్టుకోండి చేలు పట్టుకోండి అంటే మీరు అప్పుడు పడుకోండి మా జగన్మోహన్ చొక్క అప్పుడు ఎందు మీరు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడు నన్ను పడుకున్న వాళ్ళు చొక్క అరవీ పట్టుకోకూడదు మీరు ఒక్కరొక్కరు చొక్క ఒక ఏఏఎస్ చొక్క పడుకోవచ్చు జగన్మోహన్ గారు చొక్క పడకూడదు మీ వైఎస్ఆర్సి నాయకు చొక్క పడకూడదు మీరు అయినా చేసిన పాపాన్ని ఇప్పుడు ఏదో చెప్పి మా జేఏసేసే కార్యక్రమం చదువుకున్న వాళ్ళు విజ్ఞులు ఉన్నారు జేఏసీలో అర్థం చేసుకోండి ఈ పాపం ఎవరితో అర్థం చేసుకోండి ఇప్పుడు ఆ రోజు మేము అడగకపోతే అంటే మాకు గూడు నిల్లో కలపాలని ఉద్దేశం ఉంది కాబట్టి అడిగాము ఆ రోజు ఎలక్షన్లో రేపు అరగంది కదా అది అర్థం చేసుకోమని చెప్పి తెలియజేస్తున్నా అయిన తర్వాత కూడా ఎక్కడ కూడా తాంకుండా ప్రశ్న ఇచ్చా ఇంటే పోయే పరిస్థితి ఏమది కాబట్టి అర్థం చేసుకోమని నేను తెలియజేస్తున్నా రాజకీయాలు వద్దు ఇంకా మూడు మూడు మూడున్నర సంవత్సరం ఉంది ఇంకా రాజకీయాలు ఇప్పుడు ఎలక్షన్స్ లేవు వద్దు ఇది మీరు మా వద్ద శాంతియుత ని పైకి పంపించేదానికి తోడ్పడడం తప్ప మీరు రాజకీయం చేసి రేపు రెండు మూడు నెలల ఎలక్షన్ లాగా మీరు మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు మా ఊడూరు ప్రజలు అర్థం చేసుకోగలుగుతారు మీరు చెప్పాల్సిన బాధ్యత కాబట్టి నేను చెప్తా ఉన్నాయి నేను చెప్పిన మాట ఎప్పుడు కూడా తప్పే ఉంది కదని చెప్పి కూడా మళ్ళీ మళ్ళీ ఒకసారి నా నియోజకవర్గ ప్రజలకి మా పత్రికా మిత్రులకి మీడియా వారికి మా జేఏసీ వారికి అందరూ కూడా పేరు పేరున తెలియజేస్తూ